హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లేజర్ లైట్ అన్నమాట. ఇప్పుడు అందరూ చేన్లల్లో కోతులను తరమడానికి దీన్నే వాడుతున్నారు.
మీరు కూడా వాడండి.
చూడండి,
సాఫ్ట్వేర్.
చూడండి అగో. దానికి బ్యాటరీ వేయాలి, బ్యాటరీ వేయాలి, కీ దింపాలి. సెల్ వేసి మూత పెట్టు, కీ పెట్టు. వెనక
పెట్టండి రా.
వెనక కీ ఇచ్చిర్రు ఫ్రెండ్స్, చూడండి అగో కీ దింపాలి, తింపు కీ వద్దు బటన్ ఇక్కడ.
కీ దింపువే,
నువ్వు సెల్లు తీర్మారేసారు. కీ దింపినావా?
కీ దింపు.
మళ్ళీ ఇటు దింపు. సెల్లు కరెక్ట్ వేసినావా?
సెల్ తప్పేసిన మళ్ళీ. సెల్ కరెక్టే.
ఇటు దింపాయి ఉల్టేసి
స్ప్రింగ్ ఎటు ఉంది?
అటు లోపల ఉంది.
రాకుండా.
ఇక సీనన్న కూడా అక్కడ చూడండి ఫ్రెండ్స్, అగో లైట్లు ఎట్లా వస్తున్నాయి.
ఇంకా వేరే చేసుకోవచ్చు, వేరే చేసుకోవచ్చు.
అది ఇట్లనే ఉందా? సేమా?
సేమ్. వేరే వేరే చేంజ్ చేసుకోవచ్చు, వేరే చేంజ్ చేసుకోవచ్చు.
చేంజ్ చేంజ్.
వీటి గీడ గీడ అయితే ఉంది.
కోతులకు దూరంగా కొడితే పారిపోతాయి అన్నట్టు ఫ్రెండ్స్. ఇది చార్జరు. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తింపు తింపు. చూసారా ఫ్రెండ్స్?